ప్రజాస్వామ్య స్ఫూర్తి, విశాఖ ప్రజల కీర్తి, విశాఖ స్టీల్ ప్లాంట్. ఇటీవల నా ఉద్యోగ బాధ్యతల నిర్వహణలో భాగంగా ఒక ఢిల్లీ నుంచి వచ్చిన ఒక టీంకి నోడల్ ఆఫీసర్గా నేను ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ సందర్శన చేయడం జరిగింది. అటువంటి సందర్భంగా నేను విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క కీర్తిని ప్రత్యక్షంగా చూస్తూ, చిన్నప్పటి నుంచి విశాఖపట్నం ఉన్నప్పటికి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పేరు వినడమే, దాని చుట్టుపక్కల నుంచి వెళ్తూ ఉండడమే తప్ప మొట్టమొదటిసారిగా విశాఖ స్టీల్ ప్లాంట్కి వెళ్ళడం, అక్కడ ప్రత్యక్షంగా ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ చూస్తుంటే ఒక అపూర్వమైన నా జాతి సంపదను చూసిన ఫీలింగ్తో నేను పులకరించిపోయాను. జనరల్గా ఆర్థికపరమైన అభివృద్ధి కొరకు ప్రారంభించిన పరిశ్రమలు చాలా ఉంటాయి. కానీ ప్రజల కోరిక మేరకు ప్రజల త్యాగాలతో స్థాపించబడిన పరిశ్రమ ఈ విశాఖ ఉక్కు పరిశ్రమగా, ఈ ఇది ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తితో ఏర్పడిన ఉక్కు పరిశ్రమగా మనం చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల అరవై ఆరులో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఒక ఉద్యమం ద్వారా ఈ యొక్క విశాఖ ఉక్కు పరిశ్రమ ఏర్పడింది. డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ గారు దీన్ని శంకుస్థాపన చేయగా, ఎనభై రెండులో ఈ యొక్క బ్లాస్ట్ ఫర్నేస్ నిర్మాణము, అలాగే ఉద్యోగస్తుల ప్రత్యేక టౌన్షిప్లు ఏర్పడ్డాయి. ఎనభై రెండులో రాష్ట్రీయ ఇస్పాత్ నిగం ఏర్పడింది. దాంట్లో భాగంగా విశాఖ ఉక్కు పరిశ్రమ ఆర్ఐఎన్ఎల్ ద్వారా గుర్తింపు పొంది ముప్పై మూడు ఎకరాలలో సారీ ముప్పై మూడు వేల ఎకరాల్లో విస్తరించిన విశాఖ పరిశ్రమ భారతదేశ తీర ప్రాంతాల్లో ఉన్న ఏకైక ఉక్కు కర్మాగారంగా మనం చెప్పుకోవచ్చు. దీంట్లో మూడు బ్లాస్ట్ ఫర్నేస్ ఉంటాయి. అంటే ముఖ్యంగా అనేక రకాల ప్రాసెస్ జరిగిన తర్వాత ఈ బ్లాస్ట్ ఫర్నేస్ ద్వారా ఆ కెమికల్స్, ఆ యొక్క ఐరన్, బొగ్గు ఇవన్నీ తెచ్చి బ్లాస్ట్ ఫర్నేస్ వేస్తారు. ఒక రకంగా చెప్పాలి మన కుంపట అంట కుంపట్లు లాంటిది అనమాట. సో ఇందులో అవన్నీ వేసిన తర్వాత అవి కిందకు వచ్చి మొత్తం కరిగి ఆ యొక్క ఉక్కు రూపంలో ఏర్పడిన తర్వాత ఆ ఉక్కు మొత్తం కూడా కాలువలుగా ప్రవహిస్తూ ఉంటుంది. సో అలా కాలువలుగా ప్రవహించేటువంటి ఉక్కు రకరకాల రూపాల్లో మారుతూ ఐరన్ రాడ్స్ కింద రకరకాల మోడల్స్లో తయారవుతూ ఉండేటువంటి ప్రాసెస్ అనమాట. దీన్ని బ్లాస్ట్ ఫర్నేస్, ఇది కొలిమి. ఈ బ్లాస్ట్ ఫర్నేస్ ద్వారా టెంపరేచర్ పదిహేను వందల డిగ్రీలు ఉంటుంది ఇంచుమించుగా.
రైట్ సైడ్ మొత్తం ఐరన్ సార్, ఇది వచ్చి వేస్ట్ మెటీరియల్.
సో అక్కడ చూసాం కదా, ఆ కరిగినటువంటి ఉక్కు కాలువల రూపంలో రకరకాల దారుల నుంచి వెళ్తూ ఉంటుంది అనమాట. అలా కాలువల రూపంలో వెళ్ళిపోయిన ఉక్కు మళ్ళీ తర్వాత నైట్రోజన్ వాయువు ఇవన్నీ ఇవన్నీ నిండినటువంటి వాటి ద్వారా ఆ ఒక వాటర్లో కూల్ చేయబడుతుంది.
ఓకే.
ఆ కూలింగ్ ప్లాంట్స్ కూడా ఉంటాయి. కూలింగ్ ప్లాంట్స్ చాలా దూరం ఉంటాయి, వరుసగా మిషన్స్ ఉంటాయి. సో వాటన్ని వాటన్నిటి ద్వారా ఇదంతా ప్రాసెస్లో భాగంగా ఇలాగ వెళ్తుంది. ఇలా ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఇవన్నీ కూలింగ్ పాయింట్స్ అన్నమాట. ఆ మిషన్స్ ఉన్నాయి, మిషన్స్ అన్ని కూలింగ్ పాయింట్స్ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తే ఇక్కడ బోర్డులో అంటే ఇక్కడ తయారైన ఉక్కుతో ఎటువంటి మోడల్స్లో ఉక్కు అంశాలు తయారు చేస్తున్నారు. అన్ని రకాల రాడ్స్, రకరకాల తీగలు, రకరకాల రాడ్స్, రకరకాల ఐటమ్స్ తయారు చేస్తున్నాయి. అవన్నీ మోడల్స్ కూడా మనం ఇక్కడ చూస్తాం. ఇగో ఇక్కడ ఆ కాలువలుగా ప్రవహించినటువంటి లిక్విడ్ ఉక్కు గట్టిపడుతూ అలాగా ఇక్కడ ఇలాగా కూలింగ్ పాయింట్ వైపు ప్రవహిస్తూ ఉంటాం మనం. సో ఇటు వీట ఇవన్నిటిలోకి నీరు పడుతూ ఉంటుంది. ఆ నీరు దాన్ని కూలింగ్ చేస్తూ ఉంటుంది. అలాగా చాలా దూరం ఈ పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ అన్ని దాన్ని దాని యొక్క కూలింగ్ చేస్తూ చల్లారుస్తూ చివరికి ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో ఈ యొక్క స్టీలు రూపాల్లో తయారై బయటకు వస్తూ ఉంటుంది. ఇటువంటి అప్పు ముప్పై రెండు మంది ప్రాణత్యాగం ద్వారా సంపాదించుకుని పద్దెనిమిది వేల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్, ఇరవై వేల మంది కాంట్రాక్ట్ స్టాఫ్తో రాష్ట్రంలోనే అతిపెద్ద పరిశ్రమగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని మనం అందరం కూడా కాపాడుకోవాలనేటువంటి మానసికమైనటువంటి స్థితికి నేను వెళ్ళిపోయాను అక్కడ చూస్తున్నంతసేపు. అంటే అప- అపూర్వమైన జాతి సంపద ఇది. ఇటువంటి అపూర్వమైన ఒక జాతి సంపదను చూస్తున్నప్పుడు మనకు క- సహజంగా కలిగేటువంటి భావ భావోద్వేగం అనేది ఎలా ఉంటుందో నాకు ప్రతి చోట ప్రతి క్షణం కూడా అక్కడ కనిపించింది. ఇక్కడ మొత్తంగా మూడు ఇలాంటి మూడు బ్లాస్ట్ ఫర్నేస్ ఉంటాయి. అలాగే ఈ యొక్క బ్లాస్ట్ ఫర్నేస్లో వచ్చేటువంటి ఆవిరి, అంటే ఇందా మనం చూసాం ఆ కొ- కొలుములో కాలుతున్నప్పుడు ఒక ఆవిరి వస్తుంది. ఆ ఆవిరితోటి సుమా అది కూడా వేస్ట్ చేయకుండా రెండు వందల మెగావాట్ల ఉక్కుని వారు తయారు చేస్తూ ఒక అపూర్వమైన జాతి సంపదని మన కోసం అందిస్తున్నారు.